కన్నీళ్లు పెట్టుకున్న కవిత. బెయిల్పై తిహార్ జైలు నుంచి రిలీజ్ అయిన BRS ఎమ్మెల్సీ కవిత తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తనను జైలులో వేసి 5.5 నెలలు పిల్లలకు దూరం వేశారంటూ ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. అన్ని రోజులు పిల్లల్ని వదిలి ఉండటం అంత సులువైన విషయం కాదని చెప్పారు. భర్త, కొడుకును కౌగిలించుకుని ఎమోషనల్ అయ్యారు. ktr, హరీశ్ రావుతో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలు జైలు వద్దకు భారీగా చేరుకున్నారు. వారికి వడ్డీతో సహా చెల్లిస్తాం. విడుదల అనంతరం కవిత వ్యాఖ్యలు. తిహార్ జైలు నుంచి విడుదలైన అనంతరం BRS ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. జై తెలంగాణ. నేను తెలంగాణ బిడ్డను, KCR బిడ్డను. తప్పు చేసే ప్రసక్తే లేదు. ఎంత మంచిదాన్నో అంతే మొండిదాన్ని. చేయని నేరానికి జైలులో వేసి జగమొండిని చేశారు. వారికి వడ్డీతో సహా చెల్లిస్తాం. సమయం వస్తుంది. ఈ కష్ట సమయంలో తోడుగా ఉన్న వారందరికీ ధన్యవాదాలు అని వ్యాఖ్యానించారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.